హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మనకు మస్జిద్ మడపల్లిలో అయితే వీడియోలో అయితే ఉందన్నమాట. మనకైతే ప్రస్తుతానికి అయితే షాద్నగర్ నుంచి ఒక గత పది కిలోమీటర్లు అయితే ఇక్కడ అయితే ఉందన్నమాట. మనకు ఇవాళ లోడ్ అయితే ఎన్ని ఆవులు దిగినాయి లోడు?
ఎలా మొత్తం పది ఆవులు దిగినాయన్న, ఒక ఆవు అమ్మేసినా, ఇంకా తొమ్మిది ఆవులు ఉన్నాయి.
పది ఆవులు అయితే లోడ్ దిగిందంట. మనకు వచ్చేసి ఇక్కడ తొమ్మిది ఆవులు అయితే ఇంకా ఉన్నాయన్నమాట. మన తొమ్మిది ఆవుల డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. నా వీడియోస్ ముందు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయాం రండి. అన్న ఇది ఇవాళ లోడ్ ఎన్ని వచ్చినా?
ఎలా లోడ్ మొత్తం ఎలా తొమ్మిది ఆవులు వచ్చినాయన్న, పది ఆవులు వచ్చినాయి, ఒక ఆవును అమ్మేసినా, తొమ్మిది ఆవులు ఉన్నాయి.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు వారంలో ఎన్ని వచ్చానా మీ తానా?
వారానికి చూడన్న శుక్రవారం పన్నెండు ఆవులు వస్తాయి, సోమవారం రోజు పది ఆవులు వస్తాయన్న.
ఓకే ఓకే ఓకే
వారానికి ఇరవై రెండు ఆవులు వస్తాయి. ఒకవేళ శుక్రవారం ఒక్కొక్కసారి ఆదివారం కూడా ఒక లోడ్ వస్తుంది అన్న.
ఓకే
మన తాన వారం ఇరవై నుంచి ముప్పై ఆవుల మధ్యలో ఉంటాయన్న వారానికి.
ఉంటాయి. ఎంత ధర నుంచి ఎంత ధర వరకు ఉంటాయన్నా?
నా తాన చూడన్న మినిమం అరవై వేలు స్టార్ట్ అన్న, స్టార్టింగ్ రేట్ అరవై వేలు, ఎండింగ్ రేటు ఎనభై ఐదు వేలు తొంభై వేల వరకు వస్తాన్న.
ఓకే ఓకే,
పాలు మిల్క్ కెపాసిటీ చూడన్న పూటకు ఐదు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల వరకు ఉంటాయన్న పూట పూటకు.
ఎనిమిది లీటర్ల వరకు.
పాల ఆవులు ఈడ పిండి చూపిస్తామన్న, ఈయన ఆవులకు ఈడన్నీ చూపించిస్తామన్న, సన్లు గిన్నెలు అన్నీ చూపించిస్తాం
ఓకే my ఓకే okay ఓకే మనకు చూసినారా, మనకైతే ఇలాంటి గ్యారంటీ అయితే ఉందన్నమాట. మనకైతే ఒక నెక్స్ట్కి వెళ్ళిపోయాం రండి ఆవులకాడికి. ఫస్ట్ కొత్త పనా?
అన్న. ఇది నిన్న మార్నింగ్ ఈనిందన్న, సరే ఇంత మూడో ఈత అన్న.
ఓకే,
ఇది ఈనింది ఆల్రెడీ నిన్న మార్నింగ్ ఈనిందన్న.
ఇప్పుడు ఇంత మూడు అవుతా వినిందా? ఓకే,
నిన్న మార్నింగ్, నిన్న నైట్, ఇలా మార్నింగ్ మూడు పూటలు వింటే జున్ను పాలు ఏడు లీటర్లు ఉన్నాయన్న.
ఏడేడు లీటర్లు.
ఏడు లీటర్లు ఏడు లీటర్లు జున్ను ఎనిమిది ఎనిమిది ఇస్తుంది అన్న పూటకి.
ఓకే, అంటే మంచి పాలు పెరగచ్చా అన్న? ఓకే ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే ఎనిమిది ఎనిమిది వరకు అయితే యావ కాడ అయితే పాలైతే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చి. ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు జున్ను పాలు ఏడు లీటర్ ఏడు లీటర్ పిండుకొని చూసుకొని పోవాలన్న. దీన్ని
ఓకే, మనకి ఇప్పుడు దీని దూడ ఆడుదూడ పోతున్నా కోలాగా.
పోలేగా ఉందన్న నిన్న మార్నింగ్ ఇది
ఓకే ఓకే, మనకి చూసినారా, మనకైతే చూడొచ్చు. మరి జునుపాలు అంటే మనకు వచ్చేసి జునుపాలు జునుపాలు ఇస్తున్నానా?
జున్ను పాలు ఏడు లీటర్లు ఉన్నాయన్న పాలు.
అదే ఓకే
హెవీ మెయింటెనెన్స్ ఉంటే తొమ్మిది పది ఇస్తుంది అన్న.
ఓకే, మనకి త్రాడిదా అంట థర్డ్ లాక్ వేసిన అంట మనకు వచ్చేసి. దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నాను ఫైనల్ రేటు.
ఎనభై ఐదు వేలు,
బేరం వద్దంటే డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసినారా, డెబ్బై.
ఆవులు పది గంటలకు దిగినాయి అన్న ఆవులు. ఇవాళ తినలేవు తాగలేవు అన్న వర్షం కారణంగా, అందుకే ఆవులు
ఓకే ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడైతే జర వర్షం అయితే ఊడ్చింది అనమాట. మనకు వచ్చేసి మనకి ఏంటంటే ఇది వాటర్ తాగలేనందుకు ఇక్కడ అయితే కొంచెము అంటే లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్నా?
పొద్దుగాల తొమ్మిది గంటలకు దిగినాయి అన్న.
తొమ్మిది గంటలకు దిగినా ఏం తాగలే వాళ్ళు వాటర్.
నీళ్ళు వాటర్ ఏవి లేవు, కడుగుడు కూడా లేదు.
ఓకే, మనకి చూసారా మనకైతే.
పొద్దుల నుంచి వర్షమే ఉంది.
ఓకే, మనకి ఇప్పుడైతే జర వర్షం తగ్గింది కాబట్టి ఇప్పుడైతే మనం వీడియో అయితే ప్రయత్నిస్తున్నాం అనమాట. మనకైతే నెక్స్ట్ స్టాక్ అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. ఎక్కడ ఒక దెబ్బనా?
అంటే నాలుగు వందలు ఉందన్న తరపు ఇది.
ఓకే ఓకే, మరి ఎంత టైం పెట్టుకోవచ్చు ఇది?
సరే ఇంత రెండో ఐదు ఉంటుంది. ఇది ఇంత ఒక వారం రోజులలో తినేస్తుంది అన్న.
ఫ్రెండ్స్ చూసినారా, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. ఇది చూసినారా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత ఓకే నిండిపోయిన తర్వాత ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట.
ఇది నింపి ఇన్నాక ఇంతదన్న.
ఒకసారి అయితే ఆగిపోయి చూద్దాం ఒకసారి అయితే.
సో మనకు ఇప్పుడైతే ఇంతే రెండో ఈత అంట మనకు వచ్చేసి. మనకు మినిమం ఒక పాలెంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇది కూడా పూటకి ఏడు ఎనిమిది ఇస్తుంది అన్న.
ఏడెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి.
నాలుగు వందలు ఉందన్న, మంచి బ్రీడ్ తరపు అన్న.
ఓకే, మనకి ఇది ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు. మనకి ఏంటంటే దీని ధర ఏం చెప్తున్నానా?
వన్ వీక్లో ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది కూడా డెబ్బై ఐదు వేలకి ఇస్తాను.
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు.
ఇప్పుడు ఎంత సెకండ్ లాక్టేషన్?
సెకండ్ లాక్టేషన్ అన్న. పూటకు ఏడు ఎనిమిది ఏడు ఎనిమిది పెట్టుకొస్తాను.
ఏడెనిమిది ఏడు ఎనిమిది వరకు అయితే పాలైతే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే అండ్ చూడొచ్చు. HF HF క్రాస్ అనేది HF HF.
మంచి బ్రీడ్ ఆవన్న. HF వస్తుంది అన్న, seventy seventy five percent H F. పొలం మీద కూడా మేసుడు బాగుందన్న.
ఓకే, చూసినారా మనకైతే ఆవు నిదా మంచిగా హుషారు ఉందన్నమాట మనకైతే.
వర్షం లేకపోతే ఆవు మంచి కొడుతుండే అన్న, తలవడానికి వాటర్ తాగలేవన్న.
ఓకే ఓకే, మనకైతే ఆల్రెడీ కడగలేరు కూడా కడగలేరు, ఎందుకు వర్షం కారణంగా మనకు వచ్చేసి ఇక్కడ కడగలేరు, వాటర్ దాపలేరు, అందుకోసం.
నాలుగు వాళ్ళు ఉందన్న తరపు, మంచి బ్రీడ్ ఆవు.
ఓకే ఓకే, మనకు సెకండ్ సెకండ్ లాక్టేషన్. ఓకే, మనకు నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ. అన్నా త్రాడ ఒక తేపనా
రెండు వాళ్ళు ఉందన్న లేగా, ఇది లేగా తొలసురుదే.
లేక ఇప్పుడు ఇంత ఒకటో అవుతానా లేకనంట మనకు వచ్చేసి.
రెండే వాళ్ళు ఉందన్న లేగా.
ఇప్పుడు పచ్చి ఈత అంట మనకు వచ్చి, ఇంకా ఈనలేదు మనకు వచ్చేసి.
ఇది
ఇప్పుడు ఓకే, మహారాష్ట్ర బ్రీడ్ అంట మనకు వచ్చేసి.
మహారాష్ట్ర బ్రీడ్ అన్న. ఇది
మనకి ఏంటంటే ఇది ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న ఈనడానికి?
ఇది ఒక పదిహేను రోజులు ఉంటుంది అన్న టైం.
ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ఇగో ఈనడానికి అయితే మనకు వచ్చేసి ఇది ఇది ఇప్పుతురు మనకైతే. ఇప్పినాక దీన్ని కథ ఏందో చూద్దాము. ఇక చూస్తున్నారు కదా మనకైతే ఆవు చూడండి, మనకి ఇప్పుడు ఫస్ట్ ఈత ఉంటా మనకైతే చిన్న లేగ అనమాట. మనకైతే ఆవులాగా అనిపిస్తుంది అనమాట. మనకి ఏంటంటే ఇది దీని ధర ఏం చెప్తున్నా మనకి ఫస్ట్ తావు?
ఇది ఎనభై ఐదు వేలు చెప్పినా ఫైనల్ రేట్ ఇది డెబ్బై ఐదు వేలకి.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్ చూసినారా హుషారు ఉందన్నమాట ఆవు అయితే, చూసినారు కదా. ఓకే, ఒక డెబ్బై ఐదు వేలు చెప్తారనమాట మనకు వచ్చేసి.
ఫైనల్
ఇప్పుడు పాలైతే చెప్పడానికి రాదు మనకు, ఇది పచ్చి తావు కదా మనకు వచ్చేసి, అట్లా అని చెప్పేసి. ఓకే, మీరు నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయి ఉండండి అన్న. నాలుగు ఒక తేపనా?
ఇది ఒకటి వినడానికి ఉందన్న, ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న వినడానికి.
ఓకే, తినడానికి. ఓకే, మనకు వచ్చేసి ఇది ఇది ఎన్నో అవుతా ఉంటానా?
ఇది సారి ఇంత మూడో అయితే ఉంటుంది అన్న.
ఓకే,
ఇది కూడా పూటకి ఏడెనిమిది ఏడెనిమిది ఇస్తుంది అన్న.
ఏడెనిమిది ఏడెనిమిది పాలు పెట్టుకోవచ్చు.
పాలు పెట్టుకోవచ్చు.
ఓకే, ఒకసారి అయితే ఇప్పుడు మనకి ఇప్పిన తర్వాత దీని కథ ఏందో చూసుకుందాం మనమైతే. చూద్దాం మనకైతే ఇప్పుడు ఇంతే రెండో మూడో అవుతానా?
మూడో అయితే ఉంటుంది అన్న.
ఓకే, ఇప్పుడు ఇంత మూడో అవుతానంట మనకు వచ్చేసి. చూద్దాం దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళా?
ఎనభై ఐదు వేలు చెప్పిన ఇది ఎనభై ఐదు వేలు ఫైనల్ డెబ్బై ఐదు వేలకి ఇస్తాను.
ఎనభై ఐదు వేలు ఫైనల్. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే డెబ్బై ఐదు వేలకైతే పెట్టుకోవచ్చు అంట. మనకి దీని పాలు అయితే ఏడెనిమిది ఏడెనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
ఏడెనిమిది
ఓకే, చూసినారా మనకైతే ఇది ఇది మూడు అవుతావు కదా, HF HF బ్రీడ్ అనేది
మూడో ఐదు ఒక సిక్స్టీ పర్సెంట్ HF ఉంటుంది అన్న. ఇది
ఇదా? ఓకే, చూసినారా మనకైతే చూడొచ్చు.
ఆవు హైట్, ఆవు హెవీ లేదు, చిన్నగా లేదన్న, మీడియం సైజ్ ఉంది.
ఓకే,
పూటకు ఏడెనిమిది ఏడెనిమిది పక్కిస్తుంది అన్న.
ఇది ఓకే మనకి చూసి ఓకే చూసినారా మనకైతే ఆవు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట.
ఇది రేటు కూడా రీజనబుల్ ఉందన్న.
మనకి నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినండి.
ఐదో ఒక తెప్పనా?
ఇది కూడా వినడానికి ఉందన్న.
ఓకే,
ఇది కూడా సేమ్ ఈసారి అయితే మూడో అయితే ఉంటుంది.
మూడు అవుతా.
మూడో
ఒకసారి ఆవు ఇప్పండి అన్న. ఇది మినిమం ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు అన్న టైము.
ఏముండదు అన్న, మూడు నాలుగు రోజులు తినేస్తుంది అన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ three days three four days అయితే పెట్టుకోవచ్చు అంట వినడానికి అయితే మనకు వచ్చేసి. అండ్ ఇది ఏంటంటే ఇది HF HF క్రాస్ అనేది HF క్రాస్ అంట మనకు వచ్చేసి మనకు.
ఇది అయితే క్రాస్ వస్తుంది అన్న. మంచి ఆవన్న, మంచి ఆవు.
ఓకే, చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు. మనకు వచ్చేసి మనకి ఇది ధర ఏం చెప్తున్నా
నిదానం ఉందన్న, తన్నోడు ఎగురుడు ఏది లేదన్న.
చూడొచ్చు. ఇక చూడండి, దీని పొడుగు చూడండి. మనకైతే త్రీ డేస్ అయితే టైం పెట్టుకొని వినడానికి అయితే మనకైతే దీని ధర ఏం చెప్తున్నా?
ఎనభై ఐదు వేలు చెప్పినా ఇది కూడా ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకి ఇస్తాను.
ఎనభై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు. మనకు చూసినారా HF క్రాస్ అనమాట. మనకైతే అవైతే చూడు ఎక్కడ మేపినా మనకైతే ఆవులైతే ఈ విధంగా అయితే మేస్తాయి అంట మనకు వచ్చేసి. మనకి ఏంటంటే ఇది ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట.
డెబ్బై ఐదు వేలు ఫైనల్.
మనకైతే చూద్దాం, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయిందండి మళ్ళీ. అన్న ఆరో ఒక తెప్పనా?
ఇది కూడా వినడానికి ఉందన్న.
ఓకే,
ఈసారి ఏంటి ఇది కూడా మూడో ఐదు ఉంటుంది.
మూడు అవుతా.
మూడో ఐదు.
ఓకే, మనకు ఒకసారి ఆవు ఇప్పండి అన్న. ఇది ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న టైము?
ఇది ఒక మూడు నాలుగు రోజులు తినేస్తుంది అన్న.
ఒక త్రీ ఫోర్ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే వినడానికి అయితే మనకు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది ఒక ధర ఏం చెప్తున్నా?
ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకి ఇస్తుంది.
డెబ్బై ఐదు వేలకైతే చెప్తారనమాట. మనకైతే అన్ని అయితే డెబ్బై ఐదు వేలు అయితే ఒక గత ఆరు ఆవులు అయితే డెబ్బై ఐదు వేలకైతే అయితే ఉన్నాయన్నమాట మనకు వచ్చేసి. ఇంకేమైనా తగ్గుతా అన్న?
ఏం తగ్గదన్న, ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలు.
ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారనమాట. మనకు వచ్చేసి HF HF క్రాస్ అనేది.
HF క్రాస్ అన్న.
ఓకే, మనకు చూడొచ్చు.
మొత్తాన్ని పూటకి ఆరు నుంచి ఎనిమిది ఇచ్చే మధ్యలో ఉన్నాయన్న ఆవులు పాలు.
పాలు ఆరు నుంచి ఎనిమిది ఇచ్చే మధ్యలో అయితే ఉన్నాయంట.
రేట్లు అరవై నుంచి ఎనభై ఐదు మధ్యలో ఉన్నాయన్న.
ఓకే, ఈ
రైతులకు రీజనబుల్గా ఉన్నాయన్న, ఆవులు రీజనబుల్గానే ఉన్నాయి, పాలకు రీజనబుల్గానే, అన్నిటికీ రీజనబుల్గా ఉన్నాయన్న.
ఓకే ఓకే చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న ఏడో ఒక తెప్పనా?
ఇది కూడా సార్ మూడో ఐదు ఉంటుంది అన్న.
ఇంతే.
ఇది నైంటీ పర్సెంట్ HF ఉందన్న.
ఓకే ఓకే,
ఇది దీనికాడ పూటకు ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు అన్న. దీనికి పాలు మంచి బ్రీడ్ ఆవన్న.
పాలు. ఓకే, ఇది ఈనిందా?
తినడానికి ఉందన్న.
ఎంత టైం పడుతుంది?
ఒక టూ త్రీ డేస్లో తినేస్తుంది అన్న.
టూ త్రీ డేస్లో అయితే పెట్టుకోవచ్చు అంట వినడానికి అయితే మనకు వచ్చేసి. ఇక్కడ చూడొచ్చు, ఆవు బ్రీడ్ చూడండి.
బ్రీడ్ అన్న ఇది HF బ్రీడ్.
ఓకే ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఈ వర్షం కారణంగా మనకైతే ఆవులు అయితే కడగలేరు, ఇంకా నీళ్ళు అయితే తాగలేరు అనమాట మనకు, అందుకొచ్చామా?
మార్నింగ్ వచ్చినాయి అన్న ఆవులు.
ఓకే
వాటర్ తాగి వర్షం లేకపోతే ఆవులు నిండుగా ఉంటుండే.
ఓకే, మనకైతే నిన్నాక తిప్పగా అనిపిస్తున్నాయి మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
ఇది ఎనభై వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది డెబ్బై రెండు వేలకి ఇస్తాను Final rate.
డెబ్బై రెండు వేలు. మూడవ ఈతావు కదా, పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
మూడో ఈత ఎనిమిది తొమ్మిది ఎక్స్పెక్టేషన్ పక్కన్న.
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారా, నిదానం ఉందన్నమాట.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న. ఆవు ఇదంతా నింతదన్న, సంఖ హెవీ సంఖ వేస్తుంది, సంఖ వేసి ఇంతది.
ఓకే ఓకే, చూసినారా మనకైతే.
బ్రీడ్ అవన్న ఇది.
ఓకే చూడండి, మనకు ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మళ్ళీ నాకైతే ఒక్కసారి అయితే నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్ళిపోయినండి. ఎనిమిదో ఒక తెప్పనా?
నాలుగు వందలు ఉందన్న తరపు.
ఓకే,
ఈసారి ఇంత రెండో అయితే ఉంటుంది.
ఇది ఓకే నాలుగు వాళ్ళు ఉంది.
ఇది ఇది పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న.
ఇప్పుడు ఇంత రెండు అయితే అంట మనకు వచ్చేసి ఇది.
ఇది మంచి బ్రీడ్ అవన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, మంచిగా ఉంది, నిదానం.
ఓకే, చూసినారా మనకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి అయితే ఆవుని చెప్తారు, దాన్ని కథ ఏందో కనుక్కుందాం మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇది ఎక్కడ అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది క్రాస్ వస్తుంది అన్న, జెర్సీ క్రాస్ బ్రీడ్ వస్తుంది అన్న.
జెర్సీ క్రాస్ బ్రీడ్ అంటే మనకు వచ్చేసి. అన్న ఇప్పుడు పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న దీని మీద?
మంచి ఆవన్న. పూటకు ఆరే లీటర్ల తక్కువ మీద అన్న.
ఆరేడు లీటర్ల వరకు అయితే ఇస్తా అంట.
రోజు మీద పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల వరకు.
పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఒక్కరోజు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. ఇప్పుడు అదే
నాలుగే వాళ్ళు ఉందన్న తరపు. తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉంటారు.
ఓకే, మనకి ఇప్పుడు దీన్ని ధర ఏం చెప్తున్నా?
ఇది ఎనభై వేలు చెప్తున్నానా, ఫైనల్ డెబ్బై వేలకి ఇస్తాను.
ఓకే, డెబ్బై వేలు. కొంచెం చూసినారా మనకైతే డెబ్బై వేలు అయితే చెప్తారనమాట. మనకు ఫైనల్ రేట్ అయితే మనకు వచ్చేసి ఇది ఒక ఆరు నుంచి ఏడు వరకు అయితే పెట్టుకోవచ్చు ఒక పూటకి పాలు అయితే. మనకైతే రెండు రెండు పూటలు కలిసి మనకైతే పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, చూసినాక మనకైతే. అండ్ ఇప్పుడు ఏంటంటే రెండవ ఈతనంట మనకైతే. నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినండి. ఆ షాప్ అయితే పన్నా.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే,
ఇది ఒక పదిహేను రోజులు టైం ఉందన్న.
తినడానికి ఫ్రెండ్స్ ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట తినడానికి అయితే. మనకు వచ్చేసి ఇది ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చిన పాలు?
ఇది పూటకు ఏడెనిమిది ఇస్తుంది అన్న. ఇది కూడా
ఏడెనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుండొచ్చు అంట మనకైతే. మనకు ఆల్రెడీ ఏడేడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి కూడా ఫిఫ్
టైం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం ఉండాలి.
ఫిఫ్టీన్ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది జెర్సీ HF అనేది HF క్రాస్ అంట మనకు వచ్చేసి.
ఇది HF క్రాస్ వస్తుంది అన్న.
దీని ధర ఏం చెప్తున్నా?
ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నాను, ఫైనల్ రేట్ ఇది కూడా డెబ్బై ఐదు వేలకి ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, డెబ్బై ఐదు వేలకైతే ఇస్తారంట మనకు వచ్చేసి ఫైనల్ రేట్ అయితే. అండ్ చూడొచ్చు, ఎందుకంటే వర్షం కారణంగా మనకైతే ఇక్కడ ఆవులైతే కడగలేకపోయారు, మనకి నీళ్ళు కూడా తాగలేకపోయినాయి, అందుకోసము ఇట్లా ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. చూసినారు కదా.